మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం గీ కథ ఏమయ్యా తెలంగాణ ప్రాంత ప్రజలారా నేను నిన్న ఒక పెద్ద మనిషిని గీ ముచ్చట అడిగినండి ఈ ముచ్చట మీరు ఒక్కసారి మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది చాలా ఆశ్చర్యానికి కూడా గురి చేసిన పరిస్థితి కనబడుతుంది ఏంటి అంటే ఈ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తున్నా వినండి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో ఈరోజు వరకు పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలున్నారు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వ్యక్తులు కేసీఆర్ అయితే వాళ్ళకు అన్యాయం చేయలే కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ పార్టీ వాళ్ళకు అన్యాయం చేయలే కానీ వీళ్ళు పార్టీ ఎందుకు మారేలు ఫస్ట్ క్వశ్చన్ ఏంది అనేది నేను చెప్తా దానికంటే ముందుకు ఇది ఒకసారి చదుదాం ఫస్ట్ డే ముగుస్తున్న పిరాయింపు ఎమ్మెల్యేల విచారణ నలుగురు ఎమ్మెల్యేలతో మాట్లాడిన స్పీకర్ బంల కృష్ణమోహన్ రెడ్డి గుడె మైపాల్ రెడ్డి ప్రకాష్ గౌడ్ కాలయాదయ పిటిషన్లపై ఎంక్వైరీ పార్టీ మారిన ఎమ్మెల్యేలతో పాటు పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వాదనలు పూర్తి రేపు మరోసారి విచారించనున్న స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేల అడ్వకేట్లతో పాటు పిటిషన్ వేసిన ఎమ్మెల్యేల అడ్వకేట్లకు కూడా వాదనలు విన్న పరిస్థితి కనబడుతుంది మేము పార్టీ మారలేదు కాంగ్రెస్ కండువాలు వేసుకున్నామనేది అబద్ధం మేము పార్టీ మారినట్లు ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లు కూడా అబద్ధమే చెప్పాయి ఏ బాబు ఎవడా నువ్వు ఎమ్మెల్యే అయితే మాకేంది మా మీద ఎందుకు రుద్దుతున్నావు అనిపిస్తలేదా ఈ మాటలు మాట్లాడడానికి అన్న మీద తింటున్నావా అంటున్నా నేను గడ్డి తింటున్నావా ఏం మీడియా అంటే ఎట్లా కనబడుతుంది నీకు నీ ఇంట్లో నీ భార్య అనో పిల్లలో ఉన్నారు కదా ప్రమాణం చేయి ఏం తమాషాలు చేస్తుర్రు ఈ రాజకీయ నాయకులు ఒంటి మీద తెల్ల సొక్కా ఉండంగానే నలుగురు ఏంకి వేసుకురాగానే పెద్ద పెద్ద అనుకుంటుర్రా ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లో చూపెట్టినా ఈ మాటని ఇంట్లో ఉన్న నేను పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు నేను పార్టీ మారలేదని ఎలక్ట్రానిక్ మీడియానే అంటే ఎలక్ట్రానిక్ మీడియా ఏమైనా క్రియేట్ చేసిందా లేకపోతే ఏఐ చాట్లో పోయిన కాంగ్రెస్ పార్టీ మారిండని మీరు చేసే పనులు తెలంగాణ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలుసు కదా మళ్ళీ మీడియా మీద ఎందుకు ఈ రోతా మాటలు ఈ మాటలు మాట్లాడేటప్పుడు కనీసం సిగ్గుండాలి కదా స్పృహుండి మాట్లాడుతున్నారా లేకపోతే ఏంది ఇది అరే భావి మీడియా అబద్ధం చెప్పుడు ఏంది భావి వీళ్ళు వీళ్ళు ఏ ఇదేమన్నా నాగరికం అనుకుంటారా లేకపోతే ఏదో అడవిలో రాజ్యం అనుకుంటారా ఇక చూడు రే ఒకసారి వీళ్ళు ఏం మాట్లాడేలో మేము పార్టీ మారినట్లు ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లు కూడా అబద్ధమే చెప్పాయి అక్కడ కనిపించేది అంతా అబద్ధమే మేము ఏ పార్టీ మారలేదంటే మారలేదు సరే ఓకే మీరు పార్టీ మారలేదు కదా నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా తెలంగాణ భవన్కు రారి మీరు పార్టీ మారలేదనుకుంటే ఇంకా తెలంగాణ భాషలో మాట్లాడాలనుకుంటే తెలంగాణ భవన్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ కండ్వా వేసుకొని ప్రెస్ మీట్ పెట్టుర్రి మొగల్లే అయితే ఆ తర్వాత మీ ఇష్టమే మా మీడియా జోలికి వస్తే కబర్దార్ ఏమనుకుంటారు ఎందుకంటే మీడియా అబద్ధం చెప్పినాయట ఏం మాట్లాడతారండి వీళ్ళు ప్రజలరా ఏంది ఈ రోత మాటలు మేము పార్టీ మారలేదు కాంగ్రెస్ కండువాలు వేసుకున్నాం అనేది అబద్ధం మేము పార్టీ మారినట్లు ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లు కూడా అబద్ధమే చెప్పాయి అక్కడ కనిపించేదంతా అబద్ధమే మేము చెప్పేదే నిజం మేము ఏ పార్టీలో ఏ పార్టీ మారలేదంటే మారలేదు ఇది పిరాయింపు ఎమ్మెల్యేల మాట పవిత్ర దేవాలయంగా భావించే అసెంబ్లీలోనూ అబద్ధపు మాటలే మాట్లాడారన్న ఆరోపణలు వస్తున్నాయి పదవి కోసం మరి ఇంతలా దిగజార్తారన్న విమర్శలు వస్తున్నాయి నేను చెప్పిన కదా ఈ చాలెంజీ ఆ పదమ ఈ ఈ ముచ్చట చెప్పే ఎవరైతే ఉన్నారో ఆ ముచ్చట ఎవరు మేం పార్టీ మారినట్లు ఎలక్ట్రానిక్ మీడియా పేపర్లు కూడా అబద్ధమే చెప్పాయన్న ఎవరైతే ఈ పదాన్ని వాడిలో వాళ్ళు మొగుల్నే అయితే తెలంగాణ భవన్కి వచ్చి బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని ప్రెస్ మీట్ పెట్టుర్రి లేదా ప్రమాణం చేయరు మీ ఇంట్లో మీద అప్పుడు సోయేస్తుంది పార్టీ మారలేదా మేము పార్టీ మారనే లేదు మీడియా అంతా తప్పే చెప్పింది మీరు చూసిందంతా కూడా అబద్ధమే వరవ్వా అంటే ఇప్పుడు ఈ విషయంలో ఏం మాట్లాడాలి మనం ఎవరు స్పృహల నుండి మాట్లాడతారు ఎవరు స్పృహ తప్పి మాట్లాడతారు పిరాయింపు ఎమ్మెల్యేల విత వింత వాదన అసెంబ్లీలోనూ అబద్ధపు మాటలే పదవి కోసం మరీ ఇంత దిగచారాలా పిరాయింపు ఎమ్మెల్యేల మాటలపై జనం ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది ఇక ప్రజలు ఊళ్ళల్లో కతారు కదా ఊళ్ళల్లో ప్రజలు ఉంటారు కదా వీళ్ళ సంగతి ఏందో ఒకసారి తెలుసుకోరు పార్టీ మారలే అంటారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ తస్మాత్ జాగ్రత్త మీ దగ్గర ఉన్న బీఆర్ఎస్ పార్టీ కండువాలన్నీ అన్నీ తీసుకుపోయి వాళ్ళ ఎమ్మెల్యేల మెడలలో ఏరి వేసుకోలేదనుకో బిడ్డ వేసుకో వేసుకో ఏం నాకు రాళ్ళు చేస్తున్నాం వెయ్యి నేను చెప్తున్నా కదా వెయ్యి ఏం కాదు మీకు ఏమైనా అయితే అరెస్టులు కేసులు కోర్టు కోర్టుకస్తే నేను పైసలు పెట్టుకుంటా నేను తీసుకొచ్చుకుంటా మిమ్మల్ని వీళ్ళట పతీత మాటలు చెప్పిళ్ళట మేము అబద్ధం మాటలు చెప్తానమాట వాళ్ళు పార్టీ మారలే మారకపోతే అయితే రారీ తెలంగాణ భవన్కు వచ్చి అక్కడ కండువా వేసుకొని మాట్లాడుర్రి రి ఇంత దారుణమా ఫిరాయింపు ఎమ్మెల్యేలు సిగ్గులేని మాటలు పార్టీ మారలేదని చెప్తున్నారు చీము నెత్తురుంటే రాజీనామా చేయాలి ప్రజల ముందు తప్పున ఒప్పుకోండి రాజ్యాంగంపై నమ్మకం ఉంది రాజ్యాంగాన్ని స్పీకర్ కాపాడాలి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆ పది మంది మారిన వాళ్ళకి వాళ్ళకు ఒక నేను పోస్ట్ అని ఎత్తా ప్రజల నుంచి పార్టీ మారలే అని చెప్తాను పార్టీ మారలేదని చెప్తున్న ఎమ్మెల్యేలు అందరికీ చెప్తున్నా మీరు మొగుళ్ళే అయితే మీ ఒంట్లో సావకపోతే సీము నెత్తురు ఉంటే తెలంగాణ భవన్కు రారు అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం అన్న మాదే తప్పన్నా నీదే కరెక్ట్ అన్నా యువర్ తోప్ సెల్యూట్ అని చేస్తాం మేము తెలంగాణ యావత్తు సమాజం వింటున్నది కదా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా వింటున్నారు కదా ఏంది ఏం కథ ఏం లచ్చనం అనేది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన ఫిరాయింపు ఎమ్మెల్యేలు మళ్ళీ అవే అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారన్న విమర్శలు వస్తున్నాయి దర్జాగా కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళ వెంట చెట్టాపట్టాలు వేసుకొని తిరిగినా కండా కండువాలు మెడలు వేసుకొని ఊరేగినా మరికొన్ని చోట్ల ఆలస్యమైన కాంగ్రెస్ కేడర్ చీ కొట్టినా కూడా అవేవి పట్టించుకోకుండా ఇన్నాళ్ళు తిరిగిన ఎమ్మెల్యేలు ఇప్పుడు అసెంబ్లీ ముందుకొచ్చి సరికే పార్టీ మారలేదన్న అబద్ధపు మాటలు మాట్లాడడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది ప్రజలంతా ఆ అసెంబ్లీవి పవిత్రమైన దేవాలయంగా భావిస్తే అక్కడ కూడా పదవి కోసం పాపప్ మాటలు మాట్లాడుతున్న పరిస్థితి కనబడతారు ఇక వీళ్ళ మీద ఒక మంచి డ్రైవ్ మొదలు పెడతా ఇక రేపటి నుండి సురూ చేసుకుందాం వీళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించి సరే స్పీకర్ గారి ఆధ్వర్యంలో ఉన్నారు స్పీకర్ గారు రాజ్యాంగం ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఉన్నది కాబట్టి ఈ దేశంలో రాజ్యాంగం ఉందా అని నమ్ముతున్నా విశ్వసిస్తున్నా అప్పటి వరకు జరగకపోతే వాళ్ళ నియోజకవర్గాలలో పోదాం మరి మీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడట మరి పోదామా వాళ్ళ ఇంటికి పోయి ఇంత కండువాను బొకేగా బొకే ఇచ్చి కలిసేసి వద్దామని చెప్పేసి డ్రైవ్ మొదలు పెడతాం ఇక ఫేస్ టు ఫేస్ చూసుకుందాం పార్టీ మారలేదని వీళ్ళు చెప్పారు కదా రేపటి నుండి వీళ్ళ ఏది పండుగ అయితే అయిపోయి పండుగ అయిపోయాక వీళ్ళ నియోజకవర్గాలలో తిరుగుడే ఇక వీళ్ళు పార్టీ మారలే అని చెప్తారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారా ప్రజలేం చెప్తారు దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ కండువలు పట్టుకొని బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోదాం పోయి మా కండు వేసుకోమన్ను ఆడో నాలుగైదు ఓ వంద ఛానాలను నేనే పిలుతా పిలిచేసి లైవ్ పెడదాం వీళ్ళ చేత వీళ్ళకి లైవ్ పెట్టాలే గిన్యాబ గిన్ని పాపం మాటల ఒక ఎమ్మెల్యే పదవి కోసం ఎంత ఆ ఎమ్మెల్యే పదవి వల్ల ఎన్ని లాభాలనేయో ఆలోచించు ఖాళీ భూములు కబ్జా చేసుడే వానవీన్ దగ్గర మామూలు వచ్చుడే కాలేజీల నుండి మామూలు వచ్చుడే సినిమాల నుండి మామూలు వచ్చుడే ఆ సినిమా థియేటర్లు అవి కాదు ఆ మాల్స్ వాటి వీటికి సంబంధించి మామూలు వస్తాయి ఆ వైన్ షాప్ల నుండి మామూలు వస్తాయి ఆ ప పరిశ్రమల నుండి మామూలు వస్తాయి దాంతోపాటుగా ఇంకా చాలా రకాల వీళ్ళకి ఆమ్దాని ఉంటుంది ఒక రకంగా కాదు వీళ్ళ ఆమ్దాని ఇరవై ఆరు రకాలుగా ఉంటుంది మామూలుగా ఉండదు వీళ్ళకి అన్నిట్లా వీళ్ళకి దాంతోపాటు వీళ్ళ పక్కన చుట్టుపక్కన ఉన్న వీనికి గవర్నమెంట్ పోస్టింగ్లలో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ట్రాన్స్ఫర్లలో అందుకే అందుకైతే తయారైళ్ళు లాభాలు బాగుంటాయి రాజకీయాలలో మీరు దాన్ని అస్తలు ఆలోచించకూర్రి మొత్తం యువత మొత్తం గ్రామీణ విరుసక పడురి మరో అంశం స్థానిక సమరానికి ఇస్తాయి ఎన్నికలే ఏవైనా బీఆర్ఎస్ దే గెలుపు బాకీ కాడతో రేవంత్ భరతం పడతాం అభయ హస్తం కాదు భస్మాసురం హస్తం గ్యారెంటీల పేరుతో గ్యారంటీ చేశారు అన్ని వర్గాలను కాంగ్రెస్ మోసం రైట్